నమస్తే అండి. ఈరోజైతే గోరుచిక్కుళ్ళతో తాళింపు చేశానండి. ఇది అందరూ చేసుకునే విధంగానే, అంటే 2-3 ఐటమ్స్ ఎక్స్ట్రా పడడం వల్ల చాలా అయితే టేస్ట్ మారిపోయింది, చాలా బాగుంది. ఇలా ఒక గిన్నెలో గోరుచిక్కుళ్ళన్నీ తీసుకొని అవి మునిగే వరకు వాటర్ వేసేసి సాల్ట్ వేసి మూత పెట్టి ఉడికిచ్చేసుకోవాలండి. ఈ ఉడికించడం మనకు చిక్కుడుకాయ చిదురైపోకుండా ఉడికితే చాలండి. అలా ఉడికేశాక మనం ఒలుచుకోవడం అటు ఇటు పీస్ తీసుకోవాలి కదా, అలా తీసుకుంటూ 2-3 ముక్కలు చేసుకుంటే చాలండి. చిన్నవి చేసుకుంటే మనకు ముద్దయిపోతుంది కర్రీ. అలా అన్నీ తీసుకునేసాక బాండలు పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎర్రగడ్డ ఒక పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి బాగా వాడే లోపల మనము మిక్సీ జార్ తీసుకొని 5-6 ఎండుమిర్చి, ఒక అరచిప్ప కొబ్బరి, ఒక స్పూన్ గసాలు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు వాడాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత చిక్కుళ్ళు వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఈ చిక్కుళ్ళ మీద మనకు నిమ్ము లేనంత వరకు వాడ్చాలండి, నిమ్మంతా ఆవిరైపోవాలి. ఇలా ఆవిరైపోయాక మనం ఇందాక కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే మనం వేసేసుకొని ఈ స్టేజ్లో ఒక 6-7 నిమిషాలు అయితే బాగా కలబెట్టుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు 7-8 నిమిషాలు పడుతుంది సిమ్లో పెట్టుకొని. మనకు దీనికి అట్లకాడైతేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి, అడుగును అంటుకుంటూ ఉంటుంది కదా, అది గీకుతున్నట్టుగా మనం కలబెట్టుకోవడానికి బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలబెట్టుకొని ఇంక సర్వ్ చేసుకోవడమేనండి. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. టేస్ట్ చూశాకే నేను మీకు వాయిస్ చెప్పి వీడియో పెడుతున్నానండి. ఈ కర్రీ మీరు చేసి చూసుకొని బాగా కుదిరినట్లయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.